మహాగణపతిం మనస స్మరామి, మహాగణపతిం మనస స్మరామి. TR creations family అందరికీ నా హృదయపూర్వక ధన్యవాదాలు. అలాగే 2025 న్యూ ఇయర్కి సంబంధించి మొదటి నెల మాస ఫలితాలు చూద్దాం. సో అప్పుడే మనం న్యూ ఇయర్లోకి అడుగు పెట్టేసాం 2025 సంవత్సరంలోకి. సో ఈ మాసం న్యూ ఇయర్ స్టార్టింగ్ ఎలా ఉండబోతుంది ఏ రాశి వాళ్ళకనేది చూద్దాం. ఈ జనవరి మాసంలో మనం ముఖ్యమైన ఈవెంట్స్ కనుక తీసుకుంటే 10వ తారీఖు ముక్కోటి ఏకాదశి ఉంది, 13వ తారీఖు భోగి, అలాగే 14 మకర సంక్రమణం, మకర సంక్రాంతి, 15 కనుమ, అలాగే 17 కూడా సంకటహర చతుర్థి ఉంది. ఇక 25వ తారీఖు మాస శివరాత్రి ఉంది. మొత్తంగా మేజర్ ఈవెంట్స్ మనం ఈ మాసానికి సంబంధించి ఈ విధంగా ఉన్నాయి. ఇక ప్లానెటరీ పొజిషన్ కనుక మనం చూస్తే ఇక్కడ ఈ నెలలో మేజర్గా చేంజ్ అవుతున్న గ్రహాలు రవి 14వ తారీఖు నుంచి మకరంలోకి వెళ్ళటం ఒకటి, కుజుడు 21వ తారీఖు తిరిగి వక్రించి కుజస్తంభం జరుగుతుందని చెప్పుకున్నాం కదా, తిరిగి వక్రించి మళ్ళీ వెనక్కి మిథున రాశిలోకి వెళ్ళటం ఒకటి, 25 బుధుడు కూడా మకర రాశిలోకి రావటం, ఇక మాసాంతానికి 28వ తారీఖుకి శుక్రుడు మీనరాశిలోకి ఉచ్చ స్థితిలోకి రావటం. సో ఈ విధంగా మేజర్ ట్రాన్సిటరీ చేంజెస్ ఉన్నాయి. వృషభంలో గురుడు, అలాగే కన్యలో కేతువు, ఇక ధనసు మకరాల్లో రవి, శని కుంభరాశిలో మూల త్రికోణ స్వక్షేత్రంలో, శుక్రుడు కూడా మాసం మొత్తం కుంభరాశిలోని మిత్రక్షేత్రంలో శనితో కలిసి, రాహు మీనరాశిలో గోచారంలో ఉంటూ ఉన్నారు. ఈ విధమైన గ్రహస్థితి ఆధారంగా ద్వాదశ రాశుల వారికి సంబంధించి జనవరి మాస ఫలితాలు అసలు ఏ విధంగా ఉండబోతున్నాయి ఏంటి అనేది తెలుసుకుందాం. కుంభరాశి వాళ్ళకి సంబంధించి జనవరి మాస ఫలితాలు చూద్దాం. ఈ మాసంలో కుంభరాశి వారికి సంబంధించి మనం చూస్తే కనుక ఈ రాశికి యోగిస్తున్న గ్రహాలు రాశిలో శుక్రుడు, షష్టమంలో కుజుడు, లాభంలో రవి, లాభంలో బుధుడు. మొత్తంగా ఈ రాశి వారికి సంబంధించి 4 గ్రహాల యొక్క అనుకూలత కనిపిస్తుంది. అన్నిటికంటే కుంభరాశికి మేజర్గా ఇక్కడ మనం చూసినట్టయితే కనుక అసలు ఈ రాశికి అత్యంత మిత్రుడు శుభగ్రహమైన శుక్రుడి యొక్క సంచారం తప్పకుండా రాశిలో వీళ్ళకి ఉండటం వల్ల తప్పకుండా మంచి ప్లెజెంట్నెస్, కొంచెం ఏలినాటి శని రాశిలో నడుస్తున్నప్పటికీ వీళ్ళు అనుభవిస్తున్న స్ట్రెస్ ఏదైతే ఉందో దాన్ని కొంచెం మర్చిపోయి వీళ్ళు కొంచెం హ్యాపీగా గడపడానికి సంబంధించిన ప్లెజర్నెస్ని శుక్రుడు ఇక్కడ వీళ్ళకి అందిస్తున్నాడు. ఎడ్యుకేషన్, ప్రైమరీ ఎడ్యుకేషన్ కావచ్చు, హైయర్ ఎడ్యుకేషన్ కావచ్చు, అలాగే ఏ విషయాలకి సంబంధించి అయినా కొంత వీళ్ళు లక్ అండ్ ఫార్చ్యూన్కి సంబంధించి, అదృష్టానికి సంబంధించి వెతుక్కుంటున్నారో అలాంటి వాటి విషయాల్లోనూ తప్పకుండా ఈ రాశి వాళ్ళకి హైయర్ ఎడ్యుకేషన్, ఫారెన్ ట్రావెల్స్కి సంబంధించి కావచ్చు, లక్ అండ్ గ్రోత్కి సంబంధించిన విషయాల్లో కావచ్చు, పాజిటివ్ రిజల్ట్స్ తప్పకుండా ఈ వారం శుక్రుడి వల్ల ఏర్పడుతున్నాయి. 21వ తారీఖు వరకు కూడా శుక్రుడు షష్టమ స్థాన సంచారంలో నడుస్తున్నారు ఈ రాశి వాళ్ళకి, రిట్రగ్రేషన్లో నీచ రాశిలో. సో కాబట్టి కొంచెం Mars is the planet of fighter, sixth house is the fightings. కాబట్టి ఏ ఒక లిటిగేషనో, ఆబ్లిగేషనో, సమ్ కన్ఫ్లిక్ట్, ఏదో వివాదమో, సో దానికి సంబంధించి ప్రతి అంటే డైలీ రొటీన్లో ఏదో ఒక సమస్య లాంటిది రావడం, దాన్ని మీరు అధిగమించుకుంటూ, అది ఆరోగ్యపరంగా కావచ్చు, ఎనిమీస్ పరంగా కావచ్చు, కాంపిటీటర్స్ పరంగా కావచ్చు, ఎలా వచ్చినా 21వ తారీఖు వరకు కూడా అధిగమించుకుంటూ వెళ్తుంటారు. 21 తర్వాత కుజుడి యొక్క సంచారం పంచమ స్థానంలోకి వస్తూ ఉంది. కాబట్టి పంచమ స్థానంలో కుజుడి యొక్క సంచారం అంత అనుకూలం కాదు. కాబట్టి 21వ తారీఖు రావచ్చు, లవ్ లైఫ్ కావచ్చు, ఇన్వెస్ట్మెంట్స్ కావచ్చు, సంతానపరమైన విషయాల్లో అనుకూలతలు కొంచెం తగ్గుతూ ఉన్నాయి. అలాగే ఈ రాశికి మెయిన్గా రాశ్యాధిపతి శని యొక్క సంచారం రాశిలోనే జరుగుతూ ఉంది. ఆల్రెడీగా ఏళ్ళనాటి శని సెకండ్ ఫేజ్ అనేది కంప్లీట్ అవుతూ ఎండింగ్కి వస్తూ ఉంది నెమ్మదిగా. సో ఇప్పటికే చాలా వరకు వీళ్ళు ఆరోగ్యపరంగా కావచ్చు, కాన్ఫిడెన్స్ లెవెల్స్ పరంగా కావచ్చు, ఎక్కువ స్ట్రెస్ని ఎదుర్కోవటం, క్రమక్రమంగా ఒక్కొక్కటి నెమ్మదిగా వీళ్ళు అలవాటు పడుతూ కొంచెం ముందుకు వెళ్తూ ఉండటం అనేది మనం ఇక్కడ గమనించదగిన విషయం. అలాగే రవి బుధుల యొక్క యుతి వీళ్ళకి లాభస్థానంలో జరుగుతూ ఉంది చక్కగా. కుంభరాశి వాళ్ళకి వ్యాపారంలో మొదటి 2 వారాల్లో మంచి అనుకూలమైన ఫలితాలు ఉన్నాయి. కాంట్రాక్ట్స్లో మంచి అనుకూలమైన ఫలితాలు ఉన్నాయి. ప్రవాసానికి సంబంధించి స్టేట్ టు స్టేట్ జర్నీస్కి సంబంధించి అనుకూల ఫలితాలు ఉన్నాయి. మ్యారేజ్ మ్యాచెస్ చూసే విషయంలో కూడా మొదటి 2 వారాల్లో తప్పకుండా ఇక్కడ మ్యారేజ్కి సంబంధించిన ప్రపోజల్స్ వాటికి సంబంధించిన విషయాల్లో రవి యొక్క సంచారం కూడా మంచి అనుకూలమైన ఫలితాన్ని లాభస్థానంలో ఇస్తుంది. ఉద్యోగ పరిస్థితుల్లో కూడా బాస్ సపోర్ట్ కావచ్చు, రికగ్నేషన్ కావచ్చు, ఇలాంటి వాటి విషయాల్లో కూడా వీళ్ళకి మంచి పాజిటివ్ రిజల్ట్స్ కనిపిస్తున్నాయి. అలాగే ఈ రాశి వారికి సంబంధించి పెట్టుబడులు, ఇన్వెస్ట్మెంట్స్ అనేవి వ్యాపార రీత్యా కావచ్చు, ఇన్వెస్ట్మెంట్స్కి సంబంధించిన విషయాలు కొంతవరకు కొద్దో గొప్ప ఒక పాయింట్ వీళ్ళకి పాజిటివ్గానే ఇన్వెస్ట్మెంట్కి సంబంధించి పాయింట్ ఆఫ్ వ్యూ ఉంది. ఎడ్యుకేషన్ చదువుకునే పిల్లలకు కూడా మొదటి 2 వారాలు చాలా అనుకూలంగా ఉంది.
14వ తారీఖు తర్వాత నుంచి రవి యొక్క వ్యయస్థాన సంచారం ఈ రాశి వారికి మనం చెప్పుకోదగిన విషయం. మెయిన్గా రవి యొక్క వ్యయస్థాన సంచారం జరుగుతుంది ఇక మకర సంక్రమణం తర్వాత 15వ తారీఖు నుంచి. కాబట్టి వ్యాపార పరిస్థితుల రీత్యా కావచ్చు, ఇక కొన్ని కొన్ని విషయాల్లో ఆరోగ్య పరిస్థితుల రీత్యానో ఉద్యోగ పరిస్థితుల రీత్యానో కొంతవరకు కొన్ని ఖర్చులు అనేవి మెడికల్గా కానీ 15వ తారీఖు తర్వాత నుంచి కొంచెం ఉండే ఆస్కారాలు ఈ రాశి వారికి మనకి కనిపిస్తూ ఉన్నాయి. అలాగే మెయిన్గా ఈ కుంభరాశి వారికి సంబంధించి మనం చూసినట్టయితే కనుక అష్టమకేతు దోషం అనేది వీళ్ళకి ఎక్కువగా కనిపిస్తుంది ప్రజెంట్. ఎందుకంటే ద్వితీయంలోనే రాహు ఉన్నారు, ఆల్రెడీ అష్టమంలో కేతు ఉన్నారు. సో ద్వితీయంలో రాహు, అష్టమంలో కేతువు కొంచెం ఫైనాన్షియల్గా బాగున్నప్పటికీ వచ్చిన మనీని మనం ఎలా యూటిలైజ్ చేయాలి ఏంటి అనే విషయంలో చాలా కన్ఫ్యూజన్ ఏర్పడటం, అష్టమంలో కేతు ఉండటం వల్ల కూడా చాలాసార్లు వీళ్ళు కొన్ని ఒక లేనిపోని అపోహలు, లేనిపోని మానసిక భయాలు, లేకపోతే జాయింట్ అకౌంట్స్లో సమ్ ప్రాబ్లమ్స్ లాంటివి, అదర్ సోర్సెస్ ఆఫ్ ఇన్కమ్కి సంబంధించిన విషయాల్లో కొంతవరకు వీళ్ళకి యోగించకపోవటం, ఇలాంటివి కొంత పార్ట్నర్స్ వెల్త్ కానీ ఇలాంటివి కొన్ని కనిపిస్తున్నాయి. కాబట్టి వాటి విషయాల్లో కొంచెం జాగ్రత్త తీసుకోవాల్సిన అవసరం ఉంది. ఏదైనా ఈ కుంభరాశి వారికి మేజర్గా మనం చూస్తే గురువు గారి యొక్క సంచారం కూడా చతుర్థ స్థానంలో జరుగుతూ ఉంది ఈ రాశి వాళ్ళకి సంబంధించి. సో కాబట్టి ప్రాపర్టీస్ రిలేటెడ్ ఇష్యూస్, స్థిరాస్తులు పెంచుకునే విషయాలు, ఏదైనా వాహనాన్ని కొందాం అనుకోవటం కానీ, ప్రాపర్టీస్ రిలేటెడ్ ఇష్యూస్లో కానీ చాలా వరకు వీళ్ళు థింకింగ్ అనేది, రీథింకింగ్ అనేది ఎక్కువగా చేసే ఆస్కారాలు ఇక్కడ కుంభరాశి వాళ్ళకి కనిపిస్తున్నాయి. సో మేజర్గా రవి 15వ తారీఖు నుంచి వ్యయ స్థానంలోకి వెళ్ళినప్పుడు రవికి సంబంధించి అక్కడ కేజింపావు గోధుమలు, రెడ్ క్లాత్ దానం చేయటం కానీ, అలాగే కేతువు అష్టమ స్థానంలో ఉన్నప్పుడు కొంతవరకు ఈ రాశి పలాశ పుష్ప సంకాసం, కేతు నవగ్రహ శాంతి మాత్రం చదువుకోవడం కానీ, కేతువుకి సంబంధించి కేజింపావు ఉలవలు, రంగురంగుల వస్త్రాన్ని దానం ఇవ్వటం కానీ చాలా మంచిది. సో ఈ విధంగా ఈ రాశి వారికి సంబంధించి మనం చూస్తే కనుక రవి కేతువుల యొక్క ఈ ట్రాన్సిట్ అనేది మాత్రం కొంచెం వీళ్ళకి మనకి బాగా కొంచెం అనుకూలించట్లేదు. కాబట్టి రవికి తప్పకుండా ఇందా చెప్పుకున్నట్టు ఆ గోధుమలు దానం ఇచ్చుకోవడం, కేతువుకు కూడా ఈ రకమైన దానం ఇచ్చుకోవడం మంగళవారం పూట. సో అలాగే జంటనాగులు ఉన్న చోట పాలాభిషేకం చేసుకుంటూ ఉండటం మంగళవారం మంగళవారం. 14వ తారీఖు తర్వాత నుంచి రవికి కూడా రవి ద్వాదశనామాలు చేసుకుంటూ ఉండడం చాలా మంచిది. సో అలాగే ఈ కుంభరాశి వారికి మనం మేజర్గా చూసినప్పుడు రవి వ్యయస్థాన సంచారం వల్ల వీళ్ళకి ఎప్పుడు ఎక్కువ ఖర్చులు ఉంటాయి, లేకపోతే రవి బుధుల లాభస్థాన సంచారం వల్ల ఏ వారం వీళ్ళకి చక్కగా బాగుండే ఆస్కారాలు ఉంటాయి, శుక్రుడు రాశిలో వచ్చినప్పుడు వీళ్ళకి ప్లెజెంట్నెస్ ఎప్పుడు కలుగుతుంది, ఇలాంటివన్నీ కూడా మంత్లీలో ఏ వీక్లో వీటి ఎఫెక్ట్స్ ఉంటాయి, ఏ రోజుల్లో ఉంటాయి అనేది మనకి వీక్లీలో బాగా తెలుస్తుంది. కాబట్టి వీక్లీ కూడా ఫాలో అయితే చాలా మంచిది. అలాగే 2025 న్యూ ఇయర్ ఈ కొత్త సంవత్సరం మనకి ఎలా ఉండబోతుంది ఏంటి అనేది అందరికీ ఉంటుంది. సో కాబట్టి అన్ని రాశులకి సంబంధించి న్యూ ఇయర్ రాశి ఫలాలు హెడ్లైన్స్ కింద ఇచ్చాం. సో మీరు కూడా చక్కగా ఫాలో అవ్వచ్చు. ఆ న్యూ ఇయర్ హెడ్లైన్స్ కూడా 2025 సంవత్సరానికి సంబంధించి చూసుకోవచ్చు. So thanks for watching TR creations. ధన్యవాదాలు.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి.